Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. ఈరోజు స్పెషల్గా చేసింది ఏంటంటే పాలతో ఉప్మా చేశానండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, కొత్తగా ఉంది అండి. మీరు కూడా ట్రై చేయండి. మేము ఎప్పుడైనా ఉప్మా చేసినప్పుడు ఇలాగే చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. పాలతో చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే మా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే like, share and subscribe my channel also. Comment కూడా పెట్టండి. ఈ వీడియో కనుక పూర్తిగా చూడండి, ఎందుకంటే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా మంచిగా ఉంటుంది ఈ వీడియో. ఓకే అండి, నేనైతే ఉప్మా కోసం ఇన్ని ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకుంటారు కావచ్చు. కొంతమంది ఏంటంటే క్యాషెస్ కూడా వేసుకుంటూ ఉంటారు, చాలా బాగుంటుంది వాటితోని. దీనికంటే మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఫస్టే వేయించుకొని పక్కన పెట్టేసుకుంటారు. కొందరికి వేయించినది బాగుంటుంది, కొందరికి ఇలాగైనా బాగానే ఉంటుంది. నేనైతే డైరెక్ట్గా వేసేసుకుంటాను అన్నమాట. ముందుగా అయితే ఈ పోపు దినుసులు అన్నీ వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు నాకు ఉప్మాలో చాలా ఇష్టము, అందుకే మేము ఉల్లిగడ్డ అనేది కొంచెం ఎక్కువగా కట్ చేసి వేసుకుంటాను. పచ్చిమిర్చి ఏమో కొంచెం తక్కువగా వేసుకుంటాను. సో ఇలా అయితే కలిపేసుకుంటాను. ముందుగా ఏంటంటే ఈ ఉల్లిపాయలు వేసినప్పుడు అవి మంచిగా ఇదేంటిది గోలాలి, మంచిగా ఒక గోల్డ్ కలర్ వచ్చేలాగా వేగాలన్నట్టు. అలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మా అనేది. మనకు తింటూ ఉంటే ఇంకా తినాలని అనిపిస్తుంది. ఉల్లిపాయలు వస్తే ఏంటంటే కొంతమంది తీసి పక్కన పడేస్తారు, కానీ బాగా వేగినాక అవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేస్తున్నాను. ఇవి బాగా కలుపుకున్న తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకోవాలన్నమాట. నేను పక్కన పెట్టేసుకున్నాను కదా రెడీగా, కరివేపాకు అయితే వేసేసుకుంటాను. దీనివల్ల చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ పల్లీలు, మన శనగపప్పు, మినప్పప్పు వేసేసి బాగా కలుపుకోవాలన్నట్టు. ఇవి ఏంటి బాగా వేగాలి, మంచిగా టేస్ట్ వస్తుంది. పప్పు ఇవి పల్లీలు మంచిగా వేయించుతూ ఉంటేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొందరు ఏంటంటే నేతిలో కూడా వేయించుకుంటారు, కాకపోతే నాకు నేతిలో తినడం ఇష్టం లేదు, మా ఆయనకు కూడా ఇష్టం లేదు కాబట్టి నేను నూనెలో వేంపేస్తున్నాను.
చాలా టేస్ట్గా ఉంటుంది కావచ్చు, కానీ నేను ఎప్పుడు టేస్ట్ చేయలే. ఎప్పుడైనా కానీ నెయ్యి నేను ఒక్క పప్పులో తప్ప వేరే కర్రీస్లో కానీ తినను, ఒక పప్పులోనే తింటాను అనమాట. తర్వాత వచ్చేసి ఇలా బాగా వేయించాలి, బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది అన్నట్టు. ఇలా కలుపుతూ పక్కన టీవీ చూసుకుంటూ టైం స్పెండ్ అవుతుంది అన్నట్టు నాకైతే. కొందరు ఏంటి చిటికలో చేసేస్తాను అన్నట్టుగా అన్నీ కట్ చేసుకుంటా ఫుల్గా కాకుండా షార్ట్ వీడియోలాగా చేసి చూపెడతారు. కానీ నేను లాంగ్ వీడియో ఎలా ఉంటుందా అని ఇలా లాంగ్ వీడియో తీసి మీకు చూపెడుతున్నాను. ఇలా మధ్య మధ్యలో పిల్లలతో వాళ్ళని చూసుకుంటూ మా హస్బెండ్తో మాట్లాడుతూ ఇలా నెమ్మదిగా చేస్తున్నాను అన్నట్టు ఉప్మా అనేది. మీకు కొంచెం బోరింగ్గా ఉండవచ్చు, కానీ నాకు తెలిసి ఇది ఒక మంచి వీడియో అన్నట్టు. అంటే
పాలతో ఎవరైనా చేశారా, మీకు ఎవరైనా చెప్పారా అంటే మేము కనుక్కున్నాము. హోటల్లో చాలా టేస్టీగా ఉంటుంది కదా ఉప్మా, ఎందుకు ఇలా వచ్చిందని అడిగితే దీంట్లో పాలు యాడ్ చేస్తాము, అందుకే చాలా టేస్టీగా ఉంటాయి, చిక్కటి పాలు యాడ్ చేయాలి అని చెప్పారు.
సో నేనేం చేసినాను, ఇది బాగుంటుంది కదా ట్రై చేస్తే చూస్తే మంచిగానే వస్తుంది కావచ్చు అని ఒకరోజు చేశాను. ఇట్లా చేసినాక అప్పటి నుంచి ఇప్పటి వరకు పాలతోనే చేస్తున్నాను ఉప్మా అనేది. చాలా టేస్టీగా ఉంటుందండి.
కానీ వీడియో మాత్రం ఎక్కడ మాత్రం స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే చాలా మంచిగా ఉంటుంది వీడియో. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. పాలన్నారు కదా మళ్ళీ వాటర్ ఎందుకు పోస్తున్నారు అని అనుకోవచ్చు. నేను అనేది చిన్న గ్లాస్ పాలండి, చిక్కటి పాలు యాడ్ చేయాలి. ఇలా నీళ్ళు పోసినాక దానికి తగినట్టుగా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత దానికి సరిపడా ఉప్మాకి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోండి. నేను మా టేస్ట్కి తగ్గట్టుగా నేను వేసేసుకున్నాను. ఇలా అయితే ఇలా వాటర్ పోసేసుకున్న తర్వాత చాలా మరగాలి. ఎంతసేపు మరిగిస్తే అంత టేస్టీగా ఉంటుంది. అంత మంచిగా వాసన కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. ఉప్మా వేసినప్పుడు కరివేపాకు బాగా వేసినాం అనుకో చాలా టేస్టీగా ఉంటుంది. మాకు ఇక్కడ సిటీలో కరివేపాకు చాలా కరువు అనుకోండి, ఎందుకంటే ఫ్రెష్గా దొరకదు, అంతా పురుగు పట్టినట్టుగా ఉంటుంది, ఎప్పుడు చూసినా బ్లాక్గా ఉంటుంది, అస్సలు దొరకదు అన్నట్టు. చాలా కష్టంగా ఉంటాయి అసలు ఇక్కడ. మేము ఏ కూరగాయలు తీసుకున్నా కానీ అసలు టేస్టీగానే ఉంటుంది. ఎగ్జాంపుల్ తోటకూరనైతే తీసుకుంటే అసలు అది టేస్టే ఉండదు. ఊళ్ళో తీసుకున్నట్టుగా మా అమ్మ ఎప్పుడైనా తీసుకొని వంట చేసినప్పుడైతే తోటకూర ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. అదే మేము సిటీలో ఒక తోటకూర తీసుకున్నాం అనుకో అసలు టేస్టే ఉండదు, ఏంటో తెలియదు, ఒక్కరోజుకి వాడిపోతుంది. అసలు ఆకులు అనేటివి చిన్నగా ఉంటే అది ఏం టేస్టో తెలియదు, అట్లా ఉంటాయి అన్నట్టు ఇక్కడ కూరగాయలు.
ఎంతైనా కానీ ఊళ్ళో ఉన్న కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. సిటీలో దొరికే కూరగాయలు కొంచెం నాకైతే నచ్చవు. ఎక్కువగా మేము కూరగాయల కంటే పప్పులు అయితే ఎక్కువ వేసేసుకుంటాము. ఇదిగో నేను చేస్తూ ఉంటే మా ఆయన వచ్చి ఇగో హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్ అనుకుంటూ వచ్చేసారు. అంటే మధ్య మధ్యలో వచ్చేసి ఇలా ఆట పట్టిస్తున్నారు అన్నట్టు. ఇప్పుడైతే చిక్కటి పాలైతే ఒక చిన్న గ్లాసుడు అయితే తీసేసుకున్నాను. ఇలా తీసుకొని అందులో పోసేసుకోవాలి. చూడండి కలర్ కూడా వైట్గా అయిపోతుంది. ఎలా అంటే నిజంగా ఈ పాలతో ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు నమ్మారో నమ్మలేదో నాకు తెలియదు, కానీ ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి. నిజంగా చాలా టేస్ట్ అంటే టేస్టీగా ఉంటుందండి. మనం బెల్లం కూడా బెల్లం అన్నం చేస్తూ ఉంటాం కదా, దాంట్లో ఎన్ని వేసినా కానీ టేస్ట్ ఉండదు. పాలు వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. పాలు నెయ్యి వేసామంటే దానికి ఉన్నంత టేస్ట్ ఇంకెక్కడ ఉండదు, అట్లా ఉంటుంది అన్నట్టు. అలాగే నేను ఈ ఉప్మాలో కూడా వేసాను. చూడండి ఇట్లా మరుగుతూ ఉంటే వాసన అనేది చాలా వస్తుంది అన్నట్టు, అంత బాగుంది. అలా ఎంత మంచిగా వైట్ కలర్లో కనబడుతుంది, భలేగా ఉంది కదా. అది మరుగుతూ ఉందన్నట్టు. కాసేపు అలా మరిగించుకొని ఇప్పుడైతే మనం ఉప్మా రవ్వ అయితే పోసేసుకోవాలి. ఉప్మా రవ్వ పోసేటప్పుడు ఏంటంటే కొంతమంది అలాగే పోసేసి వదిలేస్తారు. అంటే కలపాలి వెంట వెంట, అంటే ఇటు పోసుకుంటా ఇటు కలుపుకుంటా ఉండాలన్నట్టు. అట్లా అయితే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది, తొందరగా అయిపోతుంది అన్నట్టు. నేనైతే అలాగే పోస్తూ ఉంటాను. నాకు ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో అసలు తెలియదు నాకు. ఫస్ట్ నేను చేసిన మిస్టేక్ ఇది, ఇట్లా పోసేసి తర్వాత కలుపుదాం తీ అని అనుకున్నాను నాకు తెలియక. కానీ తర్వాత తర్వాత చేస్తూ ఉంటే నాకు ఉప్మా అనేది ఇట్లా చేస్తారు కావచ్చు అని నాకు అప్పుడు అర్థమైంది అన్నట్టు. ఇప్పుడైతే కలుపుతూ ఇలా అయితే చేసేస్తున్నాను. మొత్తం అయితే ఇలా వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. తర్వాత కూడా కలిపేసుకోవాలి, ఎందుకంటే అలా వదిలేయద్దు, అడుగునంతా మాడిపోయి పైన అంతా వాటర్ ఉండిపోతుంది అన్నట్టు. అలా ఉండకుండా ఉండాలంటే ఊరికే కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. చూడండి ఎంత తెల్లగా ఉందో, భలే ఉంది కదా. ఎట్లా ఉంటే మనకు ఉప్మా తినాలని అనిపిస్తుంది. ఎండుమిర్చి వేసినాం అనుకోండి కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడే రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. అందుకే నేను ఎండుమిర్చి అనేది ఎక్కువ వేయను. మీరు గమనించే ఉంటారు, ఫస్ట్లో పోపు వేసేటప్పుడు నేను అసలు వేయలేదు, పప్పు దినుసులు వేసాను, ఎండుమిర్చి అనేది యాడ్ చేయలేదు. చూడండి కలుపుతున్నానని దగ్గర తీసుకొచ్చేలోపు కథం అదేంటది బయటకు వచ్చేసి పడిపోయింది అన్నట్టు. ఇక మెల్లగా అయితే కలిపేస్తున్నాను, కానీ భలే అనిపించింది కలుపుతూ ఉంటే.
మంచిగా వైట్ కలర్లో కనపడేసరికి ఏంది మనకు తినాలనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. నాకైతే ఇలాగుంటే నచ్చుతుంది. ఎండుమిర్చి వేసేసరికి ఏంటంటే అసలు టేస్టీ అనిపించదు నాకైతే. అసలు కలర్ఫుల్గా ఉన్నా కానీ అది తినాలనిపించదు. ఇలా అయితే వైట్ అండ్ గ్రీన్ పప్పు దినుసులు కనబడుతూ ఉంటే చాలా తినాలనిపిస్తుంది అన్నట్టు. ఇక మొత్తానికి అయితే ఉప్మా అయితే కొంచెం అయితే ఇంకొద్దిగా ఒక 5 నిమిషాలు అయితే అయిపోయినట్టు. ఇలా ఉన్నప్పుడే మనం కలిపేసుకొని దానిపైన అయితే మనం మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే ఉండనివ్వాలి ఇందులో అయితే. ఇలా అయితే మూత పెట్టేసుకొని ఉండనివ్వాలి. తర్వాత కెమెరాని నేను దూరంగా జరుపుతున్నాను. ఈలోపు మా ఆయన వచ్చి అయిందా అయిందా ఉప్మా అయిందా అని అంటే 5 నిమిషాలు అబ్బా అని చెప్పాను. వస్తున్నాడు, చూస్తున్నాడు, పోతున్నాడు. పాపం ఆయనకి ఆఫీస్ టైం కూడా అయింది. ఆ టైంకి ఇలా అయిందని కూడా చూపెడుతున్నాను. 5 నిమిషాలు ఆగమంటే. ఉప్మా అంటే చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. అండ్ మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను మాత్రం ప్రతిసారి ఇలాగే చేసుకుంటాను, ఎప్పుడైనా కానీ ఇలాగే చేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఇంకా కొత్త రకంగా నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకంటే దీనికి అలవాటు పడి ఉన్నాం మేమైతే. ఇది తప్ప ఇంకో టేస్ట్ అనేది మాకు తెలియదు. నేనైతే ఇంతవరకు చేయను లేదు. ఒకవేళ మీరు ఇంకా కొత్తగా ఏదన్నా చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా రిప్లై అయితే ఇస్తూ ఉంటాను. మొత్తానికైతే ఇలా అయిపోయింది. చాలా టేస్టీగా ఉందో లేదో ఇప్పుడు మా ఆయన టేస్ట్ చేసి చెప్పబోతున్నాడు. దానికోసం అయితే మీరు వేచి ఉండాల్సిందే. తను వచ్చి చాలా నవ్విస్తున్నాడు, అందుకే నవ్వుతున్నాను. ఇటుపక్క దాన్ని కూడా చూసుకుంటూ ఉంటున్నాను. ఇక మధ్య మధ్యలో పిల్లలు అంటే పెద్ద స్కూల్కి వెళ్ళిపోయింది అప్పటికే. తనకి దోశల పిండి ఉంటుండే, తన మందం దోశలు పోసేసి పంపించేశాను. తనైతే వెళ్ళిపోయింది. ఇక చిన్నది నేను మా ఆయన ఇక మేమే తినడానికి ఉన్నామన్నట్టు మా మందం అయితే ఉప్మా అయితే పోసేసినాను. ఇక తను ఎప్పుడు నన్ను ఆట పట్టిస్తూ ఉంటాడు, అది మీకు తెలిసిన విషయమే. ఇప్పుడైతే తనకైతే ఉప్మా వేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేనైతే చూస్తున్నాను, బాగా మంచిగా దగ్గరికి వచ్చింది అన్నట్టు. భలే అనిపించింది నాకు. దాన్ని చూస్తూ ఉంటే ఎప్పుడెప్పుడో వేసుకొని తిందాము అన్నట్టుగా అనిపించింది. ఇక ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా, నేను ఇంతలా చెప్తున్నాను కదా, ఒక లైక్ కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి. ఎందుకంటే పలానా వ్యక్తి కామెంట్ పెట్టినా నాకు కూడా తెలుస్తుంది కదా. అండ్ మీరు ఒక లైక్ కొట్టారనుకోండి, మా యొక్క వీడియో ఇంకొకరికి రీచ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే మా ఆయనకైతే ఉప్మా అయితే వేడి వేడిగా వావ్
భలే ఉంది కదా. అండ్ దీంట్లో మీకు నచ్చిన చట్నీ ఏంటి మీరైతే చెప్పండి కామెంట్ బాక్స్లో. నేనైతే ఎక్కువగా తినేది ఏంటంటే మన పల్లి చట్నీ వేసుకుంటాం కదా, మన దోశల పిండికైనా కానీ, అదే దోశలకి వేసుకుంటాం కదా పల్లి చట్నీ, ఆ పల్లి చట్నీ వేసేసుకుంటాను. ఇంకా ఎక్కువగా తినేది ఏంటంటే మన మ్యాంగో పికిల్, అది కూడా నాకు చాలా ఇష్టము. ఉప్మాలలో చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇక మా ఆయన అయితే మొక్కుతూ తింటున్నాడు. అబ్బా టేస్ట్ ఎట్లున్నదని నేను 3 సార్లు అడిగేసరికి ఏంటంటే అసలు చెప్తలేడు. ఒకటెనుకొకటి బుక్క పోతుంది కానీ నోటి నుంచి రావట్లేదు. లాస్ట్కి అయితే సూపర్గా ఉంది, సూపర్గా ఉందని చెప్తున్నాడు అంతే. తనకైతే ఆఫీస్ టైం అయింది కదా, అందుకే పాపం ఇక ఆగమాగం తింటున్నాడు అన్నట్టు. ఆకలి కొద్దే ఉన్నాడు, చాలాసేపు అవుతుంది పాపం, చాలాసేపు అవుతుంది కదా, అప్పటి నుంచి వెయిట్ చేయించాను, చాలా సేపటికి పెట్టాను కదా. తనైతే తింటున్నాడు. మధ్య మధ్యలో ఇగో మా పొట్టిది చూడండి ఎంత మంచిగా కూర్చున్నదో. వాళ్ళ అక్క వెళ్ళిపోయింది పాపం, ఒక్కతే ఉండేసరికి ఏంటంటే ఇక ఆడుకుంటుంది. సో ఈరోజైతే ఇలా గడిచిపోయింది అన్నట్టు మాకైతే. ఉప్మా ఎలా ఉంది మీకైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే please subscribe my channel also. And comment బాక్స్లో కామెంట్ కూడా తప్పకుండా పెట్టండి, మర్చిపోకండి, ఓకేనా? ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్.